వేదప్రియ గారి వీడియోస్లో ఎక్కువగా అంటే ఇప్పుడు ఇవన్నీ మనం మాట్లాడుకున్న వేరే టాపిక్లు కానీ యంగ్ జనరేషన్ కోసం కానీ లవ్ టాపిక్స్ కానీ చాలా ఇంట్రెస్టెడ్గా చూస్తారు అనమాట. సో వాళ్ళు చూడడం పక్కన పెడితే మీరు చెప్పే విధానం అనమాట. అంటే నేను ఇప్పుడు 16 to 20లో ఉంటే ఎలా ఉంటానో అని ఎక్స్పీరియన్స్తో చెప్తున్నట్టు నాకు అనిపించేది. సో మీ పర్సనల్ లైఫ్లో నుండి ఆనెస్ట్గా చెప్తా, మీ పర్సనల్ లైఫ్లో నుండి ఇప్పటి వరకు <clears throat> చూసుకుంటే what is love అని ఏం చెప్తారు?
I would say ఇప్పుడు ఇంకొక వరంతో పుట్టానండి నేను. Okay, and I'm very thankful for it. అంటే నా కడుపున పుట్టిన బిడ్డకి ఆ బిడ్డ కోసం నేను ఏ పూజ చేస్తానో క్షణం ముందు కలిసిన బిడ్డ కోసం నేను అదే పూజ చేస్తాను. I have same feeling for both of them. Okay, మీరు 2 years 200 years నాకు తెలియదు. హాయ్ బిడ్డ, నేను మిమ్మల్ని చూసానా? చూడలే కదా. మీరు కాల్ చేసినప్పుడు నా నోట ఏం మాట వచ్చింది?
బెటర్.
హాయ్ బెటా అని వచ్చింది. మీరు ఏజ్ నాకు మీకు తిప్పి కొడితే 5 ఏళ్ళు, 10 ఏళ్ళు, 30 ఏళ్ళు, నా బిడ్డ అంత అయితే కాదు. మీరు మీ 200 years అయినా I will say hi బెటా. ఎందుకంటే తల్లి బిడ్డ పెరుగుతూ ఉంటే తల్లి కొంగు కూడా పెరుగుతుంది నాన్న. అంటే నీకు ఆకలి ఎంత అవుతుందో అది ఎంత వండాలో తల్లికి తెలిసి ఉంటుంది. నీకు ఎంత కావాలి అన్నది ఫినాన్షియల్గా ఒక తండ్రికి తెలిసి ఉంటుంది, రైట్? సో ఒక బ్రదర్కి యాక్సెప్టెన్స్ ఇంత, హస్బెండ్కి యాక్సెప్టెన్స్ ఇంత, తల్లికి యాక్సెప్టెన్స్ ఈ భూమి అంతా. శ్రీమన్నారాయణుడే కావాలి అని కోరుకొని భూమి మీదకి వచ్చిన ప్రేమ అంత తల్లి ప్రేమ, right?
అవును.
So that is how I am and I'm born like this. ఈ బిహేవియర్ వల్ల ఎవరికి ఏ కష్టం వచ్చినా నేను ఏం చేయగలను అన్న ఆపత్తి ప్రతి క్షణం నాలో నేను చూసినాను. I think that was my major strength. ఇప్పుడు నేను I'm a diamond grader. I sell diamonds for living. I do my interior designing and couple other బిజినెస్లు ఉన్నాయి. ఓకే, ఎన్నిట్లో ఎంత పెద్ద నెట్వర్క్ ఉండి ఎంత సంపాదించినా కూడా ఒక తల్లి నా బిడ్డ ఇలా అయిపోతుంది వేదమ్మా, ఎలాగైనా ఏదన్నా చేయవా అన్నప్పుడు చేయగలిగిన రోజు వచ్చిన సంతోషం నాకు పూట కోటి సంపాదించినా కూడా రాలే, నిజంగా రాలే. ఓకే, ఇంకా నా బిడ్డ చనిపోతాడు అని డిక్లేర్ అయిపోయిన స్టేజ్ నుంచి నా దగ్గరికి వచ్చి ఇవాళ మళ్ళీ స్టేట్ టాపర్స్ లాగా నిలబడ్డ క్లయింట్స్ ఉన్నారు నాకు, నా బిడ్డలు, రైట్?
సూపర్.
నాకు ఇంక ఈ లైఫ్ వద్దు, నేను ఇంకా బతకను, నా వల్ల కాదు అన్న వాళ్ళు నాలాగా ఇంకో నలుగురికి నడుం కట్టి హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళ మానసిక స్థితి అది ఇవాళ.
Okay, so నా ఆస్తి లిస్ట్ రాయడం కంటే ఎక్కువగా ఈ లిస్ట్ రాయడానికి ఇష్టపడతా నేను. This is what I am. నా నాకు సంబంధించి లవ్, ఈ యంగ్ జనరేషన్ వాళ్ళు జామ్ లాంటి వాళ్ళు, పెద్ద మనుషులు పిల్లలు బ్రెడ్ లాంటి వాళ్ళు.
ఓకే.
ఈ జామ్ తీయగా ఫ్రెష్గా ఉన్నంత కాలం శాండ్విచ్ కడక్, right?
Okay.
That is the reason I kind of have more interest on the generation which is bridging between two generations. Right? పసిబిడ్డలు అనుకోండి, రావణుని అలాగే లవ్ చేస్తారు, రాముణ్ణి అలాగే లవ్ చేస్తారు. వాళ్ళకి సంబంధించి అందరూ మంచి వాళ్ళే, రైట్?
ఒకటే.
పెద్ద మనుషులు అనుకోండి, వాళ్ళకి ఓపిక ఎక్కువ వచ్చేసి ఉంటుంది. రావణుడు వచ్చి చెప్తాడు అమ్మ ఇది చేసిన, రావణుడు వచ్చి చెప్తాడు అమ్మ ఇది చేసిన, ఇద్దరిని ఒకటేలాగా లవ్ చేసే అంత లౌక్యం పెరుగుతుంది వాళ్ళకి. మధ్యలో జనరేషన్ వాళ్ళకి ఇంకా అంత యాక్సెప్టెన్స్ రాలే, they are learning. అందుకని I relate more for middle generations. వాళ్ళకి ఇంకా ఎక్కువ సపోర్ట్ కావాలి, ఎక్కువ శ్రీరామ రక్ష కావాలి. I relate to them and I teach them as much as I can.
So, అంటే మీరు ఆ లవ్ గురించి అయితే చాలా పాజిటివ్‌గా చెప్తున్నారు గానీ, బట్ ఇప్పుడున్న జనరేషన్‌లో హానెస్ట్‌గా మాట్లాడుకుంటే ఓల్డ్ ఏజ్ హోమ్స్ అనేవి మనం ఇందాక ఎంత మాట్లాడుకున్నాం, ఓయోలు కూడా అన్నీ పెరిగాయి.
Why not?
So, ఈ ఓయోలు పెరగడానికి కారణం ఈ అట్రాక్షన్ అనొచ్చు, లవ్ అనొచ్చు, కామం అనొచ్చు, మీరే ఏదో ఒకటి పెట్టేసుకోండి దానికి.
<laughs>
ఎందుకు అన్ని అన్ని పెరిగాయి అనే దానికి రీజన్ ఏంటంటే మీరు ఏం చెప్తారు?
This is a very broad question. ఇది ఒక్కటే ఒక 4 ఎపిసోడ్ల సీరియల్ తీయగలిగిన క్వశ్చన్ ఇది.
ఓకే.
అంత సారాంశం ఉన్న క్వశ్చన్ ఇది. Okay, but I tell you in crisp matter.
Okay.
It's to do with women and men. ఒకప్పుడు విమెన్ నా కొంగు బంగారం was the only prayer statement.
అవును.
ఇవాళకి కూడా అమ్మ నాకు నేర్పించింది ఏంటి అంటే, నా పసుపు కుంకుమలు బాగుండాలి, నా పిల్ల పాపలు బాగుండాలి, నేను మెట్టి నీళ్ళు బాగుండాలి, తల్లిగారిల్లు బాగుండాలి. ఇంతే ప్రేయర్. నా శ్వాసలో ఉన్న ప్రేయర్ ఇదే, నాకు ఇదే వచ్చు. ఓకే, నా ఈ బిహేవియర్లో విమెన్ ఇప్పుడు లేరు. Okay, but you have to understand there is a cycle.
Okay.
There is a cycle for every behaviour. Do you accept?
I accept.
So సుఖం కానీ దుఃఖం కానీ మంచి కానీ చెడు కానీ everything has a cycle.
చెడుగా.
ఇప్పుడు మనం ఇద్దరం ఉన్నాం బిడ్డ, పత్తా గేమ్. మీరు ఒక మాట చెప్తారు, నేను ఒక మాట చెప్తాను, right?
Okay.
The same way earlier men had more privilege to be satisfied with his libido levels.
ఓకే, నలుగురు గల్లీలలో నలుగురు పిల్లలు మెయింటైన్ చేసిండ్రు. ఏది తప్పు ఏది ఒప్పు అది నాకు అనవసరం, ఎవరి కష్టం వాళ్ళది. నేను I don't want comment on that.
Okay.
But later on there were days where women were suppressed enough. మొగుడు పెడితే ముద్దు పెట్టినట్టు, లేకపోతే లేదు. Husband I mean boy friend పెడితే పెట్టినట్టు, లేకపోతే లేదు. రైట్? అది అన్నమైనా, దెబ్బైనా, చీర అయినా, ఏదైనా. Women today are not like that. కాళ్ళు ఉన్నాయి, చేతులు ఉన్నాయి, కష్టపడుతున్నాను. నువ్వు అదే స్కూల్లో చదివినావు, నేను అదే స్కూల్లో చదివినా. పెళ్ళైనాక I can work. So what happened, women have started working, women have started creating their own empire, right?
Individuality.
ఈ ఇండివిజువాలిటీ అన్నది, నేను ఒక నలుగురు బిడ్డలు నాకుంటే నలుగురు బిడ్డలకు 4 లక్షలు ఇచ్చిన బిడ్డ మీరు ఏమైనా చేసుకోండి. ఒక బిడ్డ దయాకి వాడినాడు, ఒక బిడ్డ కామంకి వాడినాడు, ఒక బిడ్డ ఎంకరేజ్మెంట్కి వాడినాడు. అట్లా మీ డిజైర్, మీ నమ్మకం ఏదైతే ఉందో లైఫ్లో దానికి మీరు పే చేస్తారు, రైట్? కొందరు ఆల్కహాల్కి వాడినారు, కొందరు డ్రగ్స్కి వాడినారు, కొందరు ఓల్డ్ ఏజ్ హోమ్ వాడుకున్నారు, కొందరు అనాథ శరణాలయం పిల్లలకి పుస్తకాలు, whatever whatever. Now what happens is when something is been suppressed for so long, విమెన్కి ఫస్ట్లో ఎట్లా అయింది లైఫ్? నువ్వు ఏం కూర వండినా మీ అత్తకు నచ్చితే నీకు మార్క్స్ వస్తాయి, నీ మొగుడు నచ్చితేనే నీకు మార్క్స్ వస్తాయి. నీ కూర నచ్చితే ఎవడు పట్టించుకోడు, నీ మొగుడు నచ్చిందా లేదా? I'm speaking fact.
అవును.
నా మొగుడికి నచ్చిన రోజు I'm a good cook.
అంతే.
నా మొగుడు నాన్ వెజిటేరియన్ అనుకోండి, నేను నాన్ వెజ్, నేను వెజ్ నాన్ వెజ్ అనవసరం ఇక్కడ. నా మొగుడు ఉపవాసం చేస్తే నేను నాన్ వెజ్ తిన్నా తినకపోయినా నేను ఆ రోజు వండను, ఎందుకంటే మా ఆయన తినరు కాబట్టి. ఓకే, ఏ ఇంటికి పోయి అడిగినా, ఏ బిడ్డకు పోయి అడిగినా మా మమ్మీ ఏం వండుతుంది, మా నాన్న ఫేవరెట్లు వండుతుంది. కాబట్టి బిడ్డకి ఏం అలవాటు అవుతుంది, నాన్న ఫేవరెట్లే అలవాటు అవుతాయి.
అవును.
So women have been in a family but have been quiet, silent, silenced. ఇది ఇన్ని జనరేషన్స్ అగో క్వైట్గా ఉన్న కింద నిప్పు.
ఓకే.
అనకొండ నడుస్తుంది కింద, ఎంతసేపు ఉంటుంది నీళ్ళ కింద, ఎన్నడో లేస్తుంది.
లేచింది.
నా ఈ డబ్బుల విషయం ఎందుకు చెప్పానంటే, నలుగురు కొడుకులకి నేను ఇచ్చినప్పుడు ఎంత కంట్రోల్డ్గా వాడగలుగుతున్నావు అన్నది విద్యత. బట్ ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్నారు, you can ask any damn question, కానీ దానికి సంస్కారం అనే ర్యాపర్ వేస్తున్నారా లేదా బిడ్డ?
You can ask anything, camera is right there man, why not? ఎందుకు ఏమంటే అది అడుగుతలేరు? నేను కూడా ఏమంటే అని చెప్పొచ్చు, కానీ ఎందుకు చెప్తలేం? We have a discipline.
Yeah!
ఆ డిసిప్లిన్ ఏ విమెన్ యూజ్ చేస్తున్నారు లేదు అన్నది క్వశ్చన్.
అంతే.
ఓకే, నా oyo rooms, oyo rooms, oyo rooms కొట్టుకా వస్తుర్రబ్బా జనాలు. ఏం ఇదే ఓయో రూమ్స్కి ఇంతకుముందు మొగోడు పోలే పుట్టినప్పటి నుంచి, అప్పుడు ఎందుకు oyo rooms oyo rooms రాలేదు బాస్? ఏం ఆడోళ్ళు లేస్తే కష్టం అవుతుంది, మొగోళ్ళు లేచినప్పుడు తప్పు కాదా? ఇలా మాట్లాడితే then people doesn't know what I'm talking.
<chuckles>
ఆమె బిహేవియరలిస్ట్. నేను ఆడామె మొగ నానను. ఆకలి అవుతుంది, ఆడోళ్ళకి ఆకలి అవుతుంది, మొగోళ్ళకి ఆకలి అవుతుంది. మొగోళ్ళు ఆకలి అయినప్పుడు మేము సప్పుడేకున్నాం, ఇప్పుడు మాకు ఆకలి అవుతుంది మీరు సప్పుడేకుండండి అని నేనంటే ఒక బిహేవియరలిస్ట్గా అనొచ్చు, కానీ ఒక ఆడపిల్లగా అనడం సబబు కాదు. ఎందుకు అంటే మనం ఒక తల్లిని చూసి పెరిగాం, ఒక అమ్మవారిని చూసి పెరిగాం, ఒక ఆంబోతుని చూసి పెరగలే. రెండింటికి తేడా ఉంది. ఆడపిల్ల నాకు వద్దురా అని ముద్దనాలి, ఒక్కటి పెట్టానే, ఒక్కటి పెడతానే, చిన్నగా పెడతానే అడుక్కోవాలి మగోడు. స్టోరీ బాగుంటుంది.
క్యూట్‌గా ఉంటది.
కట్ చేస్తే ఇంకొక ముద్దు పెట్టరా, ఇంకొక ముద్దు పెట్టరా, వద్దు పిల్ల నాకు నువ్వు, పిల్లగాడు జంప్.
ఆ!
సో నేచర్ ఏంటి అంటే దైవం మనం క్రియేట్ చేసింది మనల్ని ఎలా అంటే ఆడపిల్ల వద్దంటే ముద్దు, మొగోడు ఒప్పించుకుంటే ముద్దు. ఇంకెప్పుడు వస్తావు ముద్దు ఎప్పుడు పెడతావు అన్నాక వద్దురా నాయనా, ఆ పిల్ల వద్దు, ఆ ముద్దు వద్దు.
<laughs>
అండర్స్టాండ్?
హ్మ్. యాహ్!
సో స్వీట్నెస్ వెగటైపోతుంది.
హ్మ్.
ఆ రాషన్ అవసరం కంటే ఎక్కువ ఆడపిల్లలో ఉన్న అనుకువ ఏదైతే ఉందో అది ఉన్నంత వరకు ఉంటేనే మగవాడు చూసి ఆనందించి ప్రశాంతంగా నిద్రపోవడం అన్నది దైవం మనకిచ్చిన కార్యం, రైట్? ఇప్పుడు బయోలాజికల్లీ చెప్తున్నా నాన్న, పేరెంట్స్ సెక్స్ చేయకపోతే మనం పుట్టం, గ్రాండ్ పేరెంట్స్ సెక్స్ చేయకపోతే పేరెంట్స్ పుట్టం. It means that there is this behaviour so called all the time in all generations. And దేవుళ్ళకి కూడా రెండు భార్యలు చూసి పెరిగిన వాళ్ళం మనం. అదే సీతమ్మకి ఇద్దరు ఎందుకు లేరు, పార్వతీదేవికి ఇద్దరు ఎందుకు లేరు? మనం we do not know that concept. ఇక ఎందుకు అని కోసం క్వశ్చన్ చేసి మిథాలజీ నేను మాట్లాడట్లేదు, ఓన్లీ బిహేవియర్ మాట్లాడుతున్నాను.
పార్వతి గారికి ఇద్దరే కదా!
ఏమన్నారండి?
పార్వతీదేవికి ఇద్దరే అనుకుంటా.
నో, మిథాలజీ మనం మాట్లాడాలంటే దానికి అర్హత అనేది ఉండాలి.
ఆ! అదే ఉండాలి. యెస్.
సో అందుకని I'm not talking about it. So ఈ టాపిక్ని రిలీజన్ పరంగా తీసుకోకండి ప్లీజ్, ఓన్లీ బిహేవియర్ పరంగానే తీసుకోండి. It's an underline statement. ఎందుకంటే దైవంని ప్రతి శ్వాసలో కోరి ఆ భక్తితో ఉన్న ప్రాణం కాబట్టి నాది. నా the question is, మగవాళ్ళకి ఆడవాళ్ళు అవసరం కంటే ఎక్కువ లిబిడో చూపించే వరకు విరక్తి పుడుతుంది ఆడవాళ్ళ మీద.
ఛే, మా అమ్మాయి ఎంత బాగుంది, ఇదేంత ఇట్లుంది అనిపిస్తుంది ఇవాళ ఆడపిల్లలను చూస్తే, ఇజంట్ it? అలాని మీ మమ్మీ సెక్సీ కూడా నేను పుట్టలేను బాస్, ఓపెన్గానే చెప్తున్నా. బట్ దానికి ఒక రేషన్ ఉండింది, ఒక టైం ఉండింది, ఒక మొమెంటం ఉండింది, అడిగే తరీకా అంటూ ఉండింది. అది అడిగే తరీకా ఎప్పుడు ఎలా ఉండింది? మగవాడు అడుక్కున్నాడు, ఆడపిల్లను అంది, అందుకే అందంగా ఉండింది ఆ స్టోరీ. ఆడపిల్లలు ఎప్పుడు పుడుతున్నారు ఇవాళ, అది మీకు డైజెస్ట్ అవ్వట్లేదు, ఓపెన్గా చెప్తున్నా. ఎందుకంటే అలాంటి పేరెంట్ని మీరు చూడలేదు, అలాంటి అమ్మమ్మని మీరు చూడలేదు. మీ అమ్మమ్మకే నలుగురు బాయ్ ఫ్రెండ్లు ఉండింటే మీకు ఫరాక్ పడకపోను ఇవాళ. మీ తాతకి నలుగురు గర్ల్ ఫ్రెండ్లు ఉన్నారు, కానీ మీ అమ్మమ్మకి నలుగురు బాయ్ ఫ్రెండ్లు లేరు. ఇవాళ కొత్తగా 4 జనరేషన్ల నుంచి ఎన్నడూ 4 బాయ్ ఫ్రెండ్లు మెయింటైన్ చేయని ఆడదాన్ని మీరు చూడలేరు. ఇవాళ ఉన్నట్టుండి చూస్తున్నారు కాబట్టి it is getting hard for you. ఇక్కడ నడుస్తున్న అక్షరం కిందకు దిగుతలేదు ఎవరికి. That is the fact.
అంటే ఇప్పుడు కొంతమంది ఏంటంటే ఆనెస్ట్గా మగవాడు చేస్తే తప్పు లేదు, మేము చేస్తే తప్ప అని అడుగుతున్నారు కొన్ని విషయాల్లో. సో అలాంటి విషయాలు ఏదైనా పర్లేదు, అంటే ఇంక్లూడ్ నువ్వు కష్టపడుతున్నావు, మగాడు ఆ పని చేస్తున్నాడు నేను చేస్తా, మగాడు ఇటు వెళ్తున్నాడు నేను చేస్తా, బట్ ఒక్క విషయంలో అంటే నాకెందుకు కొన్ని తీసుకోలేకపోతారు అనమాట. లేడీస్ ఏ విషయంలోనైనా డామినేట్ చేయండి, I can understand, but నా బాయ్ ఫ్రెండ్ వేరే అమ్మాయితో వెళ్ళాడు, నేను ఇంకోటితో వెళ్తా అని ఆ వర్డ్ అది తీసుకునేసరికి అది నీ శీలంకి సంబంధించింది కదా, దాన్ని కూడా ఇప్పుడు ఎలా కోల్పోతున్నారు అనే ఒక వర్డ్ చిన్న బాధ అనిపిస్తుంది అనమాట.
That's exactly what I answered right now. Me dad నలుగురితో తిరిగితే నీకు తప్పు అనిపించలే, మీ మామ్ నలుగురితో తిరుగుతుంది అన్న ఆలోచన వచ్చినా సుర్రుమంటుంది ప్రాణం. That will have to change. There is no other option, because it is become only a biological need. ఏది కరెక్ట్ ఏది రాంగ్ నేను చెప్పట్లేదు.
అవును,
నేను చెప్పా నువ్వెన్ని పూరీలు తినాలి నేను ఎందుకు చెప్తా, నీకు ఎంత ఆకలైతే అంత తిను, నన్ను ఎందుకంటావు? రెండు ఎక్కువ ఎందుకు తింటావు, రెండు తక్కువ ఎందుకు తింటావు? నాకు సగం పూరి చాలు, నేను హ్యాపీ. లేదు నాకు 4 పూరీలు కావాలి, నువ్వు నాతో కంపీట్ చేయలేవు. అర్థమవుతుందా? ఎవరి ఆకలి వాళ్ళది, ఎవరి దున్నుడు వాళ్ళది బాస్. ఓకే, మీరు అడిగిన క్వశ్చన్కి మళ్ళీ ఒక్కసారి ఆన్సర్ చెప్తున్నాను. It is time that men realize women will do what they want to do today.
Okay,
It is not going to work. నువ్వు రెండే చీరలు కొనుక్కో అని ఏ మొగోడన్నా, అండర్లైన్ ఏ మొగుడన్నా చెప్తే డివోర్స్ పేపర్లకు రెడీగా ఉండండి రేపు పక్క.
పక్కా.
ఆమె కష్టం మీద ఆమె చీరలు కొనుక్కుంటారు, మధ్యలో నీకేందా? ఒకప్పుడు తన జీతం నీ జీతం, ఒకప్పుడు తన జీతంకి నువ్వు పెళ్ళానికి పెట్టుకున్నావో, బయటోడికి పెట్టుకున్నావో, ఇంట్లో పెట్టుకున్నావో, సున్నానికి పెట్టుకున్నావో, she never asked. But today she is not like that.
So cut the cloth according to your necessity. అంటే ఇవాళ నీ గర్ల్ ఫ్రెండ్ ఎలా ఉందో దానికి తగ్గట్టుగా మీరు రెడీ అవ్వండి అని చోకన్నా చేస్తున్నా ఇవాళ బాయ్స్ని. మా మమ్మీ అయితే నేను మా హస్బెండ్ మా పప్పని ఎప్పుడు అట్లా అడగలేదు. బాస్, నువ్వు లవ్ చేయాలనుకునే మీ మమ్మీని కాదు, ఇవాళ పిల్లని. ఇవాళ పిల్లని రెడీ చేయాలి, లవ్ చేయాలనుకుంటున్నావు అంటే ఇవాళ పిల్ల ఎట్లా ఉంది దానికి తగ్గట్టుగా మీరు వారికి రెడీ కండి. వాళ్ళు రెడీ అయిపోయినారు, మీదే భారీ. It is your turn to become Karna. It is your turn to become Arjuna before you go into the war. Women are ready. Women మోమాటం లేకుండా చెప్తున్నారు, ఇది నా పైసలు, నా పైసలతో నేను ఏమన్నా కొనుక్కుంటా, with marriage or without marriage. ఇంతకుముందు నాన్నలకు అట్లా లేకుండే, తాతయ్యలకు అట్లా లేకుండే. పిల్ల వస్తుందంటే పిల్ల వెనకాల పనోడు, ఆ పనోడు వెనకాల ఇది సామాను. ఇప్పుడు ఆమె బోల్ ఉతికితే మనం బోల్ కడుగుతున్నాం.
<laughs>
Unless and until you are in a sharing moment, you're not gonna find happiness.
Super.
Libido ఒక్కటే కాదండి, ఇండివిజువలిజం ఇప్పుడు విమెన్కి ఆన్ పార్ ఉంది. Like they really ready to live their life with you or without you. Underline, మళ్ళీ ఒకసారి చెప్తున్నా, women are ready to live their life with you or without you. So you rather be with your girl. నేను ఇవన్నీ చేయాలి ఆమె కోసం అంటే చెయ్యకు, ఇంకోటి వచ్చి చేస్తుంటే చూసుకుంటూ కూర్చో. నేనే చేసుకుంటా అంటే వాళ్ళు చేసుకో. Either way it is painful life for men ahead. Be ready, boys.
Boys గురించి వచ్చింది ఇదే టాపిక్ కాబట్టి దీంట్లోనే ఇంకో క్వశ్చన్ ఏంటంటే, ఎక్కువగా బాయ్స్ అండ్ గర్ల్స్ అంటే లవ్లో ఉండేటప్పుడు 1-2 ఇయర్స్ బాగానే ఉంటారు. ఎక్కువగా ఈ మధ్యన ఎక్కువ అమ్మాయిలే వదిలేసి వెళ్ళిపోతున్నారు. నా గర్ల్ ఫ్రెండ్ నన్ను వదిలేసి నాకు మళ్ళీ కావాలి అని అంటారు అనమాట. అంటే కొంతమంది టార్చర్ పెట్టారు, అలా వదిలేశారు అనే వాళ్ళు కొంతమంది ఉన్నారు. బట్ ఎక్కువగా ఈ మధ్యన ఇంకొక ఆప్షన్ దొరికింది, నువ్వు నాకు సెట్ కావు, మన ఇద్దరు టేస్ట్ల విధానాలు మా సెట్ అవ్వట్లేదు అని ఇలా వదిలేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అలాంటి బాయ్స్ కోసం ఏం చెప్తారు?
I feel pity for you. I really feel pity for boys today. ఆడపిల్లలు పుట్టినప్పటి నుంచే నువ్వు ఎక్కడన్నా బతకాలి, నువ్వు ఎలా ఉన్నా బతకాలి, నిన్ను ఎవడు ఇష్టపడ్డా ఇష్టపడకపోయినా బతకాలి అని జనరేషన్స్ నుంచి చెప్పి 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 మేము ఆరు పారైపోయినాం. నువ్వు నన్ను తీసుకుపోయి డిజర్ట్లో పడేసినా నేను బతికి చూపిస్తా కొడుకా నీకు అనే స్టేజ్కి ఆడవాళ్ళు వచ్చేసినారు. మగోళ్ళకి అది రాదు. మగపిల్లలు అట్లా పెంచాలి. మగపిల్లలు ఎట్లా పెంచినారు? పర్వాలేదు నాన్న, నేను నిన్ను చూసుకుంటా అని పెంచినారు తల్లి. పర్వాలేదు నాన్న, నీ భార్య నిన్ను చూసుకుంటుంది అని పెంచినారు. పర్వాలేదు నాన్న, నీ బిడ్డ నిన్ను చూసుకుంటుంది అని పెంచినారు. ఓకే, ఇంకొకటి ఫ్యాక్ట్ చెప్తా చూడండి.
ఓల్డ్ ఏజ్ వచ్చాక మొగుడు చచ్చిపోయిన తర్వాత కూడా మేము 200 బతుకుతాం, 200 ఏళ్ళు బతుకుతాం. బాధ లేదని కాదు, కానీ మేము బతుకుతాం. మేము అట్లా అలవాటు అయిపోయింది మాకు బాడీ. ఎవడున్నా ఎవడు లేకపోయినా నువ్వు లే, నువ్వు రెడీ ఉండు, నలుగురు కోసం ఇంట్లో పని చెయ్యి.
ఓకే.
అట్లా మాకు జనరేషన్స్ టుగెదర్ విమెన్ రెడీ అయిపోయినారు, ఆర్పార్ అయిపోయినారు, బుల్లెట్ లాగా అయిపోయినారు, న్యూక్లియర్ బాంబ్ లాగా అయిపోయినారు. పాపం మగ పిల్లల్ని అట్లా పెంచాలి. ఇప్పుడు ఉన్నట్టుండి ఆడోళ్ళు ఎక్కడికక్కడ వెళ్ళిపోతున్నారు. తల్లి బిజీ అయిపోతుంది, అమ్మమ్మ బిజీ అయిపోతుంది, చెల్లె బిజీ అయిపోతుంది, పెళ్ళం బిజీ అయిపోతుంది, ఇంకేం చేయాలో అర్థమవుతుంది.
<laughs>
Because you always been loved, you always been taken care of. ఉన్నట్టుండి నిహత్తా అయిపోయినారు మగ పిల్లలు. ఇంతకు ముందు అయ్యో పాపం అనేది ఆడపిల్లలో ఇంతుండేది, ఇవాళ వేరియబుల్ not found.
Okay.
అయ్యో పాపం మాకున్నంత కాలమే మిమ్మల్ని మేము చూసుకుంటాం కదా. అయ్యో పాపమే లేనప్పుడు అంటే అర్థం ఏంటి? మంత్రమే లేదు. మంత్రం లేనప్పుడు దైవం లేడు. ఆడపిల్లల్లో అయ్యో పాపం లేదు కాబట్టి మీకు మీరు అయ్యో పాపం you have to create for yourself.
అంతే అంటారా?
ఇంకెవరన్నా మీకు ఆప్తుడు ఉన్నాడు అంటే బాటిల్ పట్టుకొని మామా నేనున్నా అన్న నీ దోస్తే బిడ్డ, ఇంకెవరు లేరు. It is fact. Women ఒకప్పుడు 100 పాయింట్స్ మేము ఒక మనిషిని లవ్ చేసినాం, అందులో ఒకటే పాయింట్ బాగున్నాడు ఆయన. ఆ ఒక్క పాయింట్ కోసం పాకులాడినాం నాన్న. ఇవాళ 100 పాయింట్స్ మంచిగా ఉన్నాడు పిల్లగాడు, ఒక్క సగం పాయింట్ అక్కడిక్కడ రిస్క్ ఎందుకబ్బా ఏ అన్నాడు, ఇంకోటి ఎత్తుకున్నా.
<laughs> ఓకే.
సో ఆ రిస్క్ టేకింగ్ బిహేవియర్ అన్నది రావట్లేదు ఆడోళ్ళకు. ఇది is the result of so many generations of pain. ఇన్ని ఇన్ని సెక్షువల్ అబ్యూజ్లు, ఇన్ని ఫిజికల్ అబ్యూజ్లు, డొమెస్టిక్ అబ్యూజ్లు. మన అమ్మమ్మ కష్టం కాలే బిడ్డ, పక్కన పోయి ముద్దు పెట్టుకొని వచ్చి జీతకానికి చెప్తే అరే బస్తాడేరా అది మన్నిల్లే, వెనకాల పెళ్ళాం ఇంట్లోనే ఉంది, వినిపిస్తుంది. ఆమె కన్నీటికి ఆన్సర్ ఇవాళ మీరు ఇస్తున్నారు. అర్థమైందా? ఆల్వేస్ I tell you, ఆడపిల్ల అనే కాదు, ఎవడైనా కష్టంలో ఉన్నప్పుడు నువ్వు కదలకపోతే that's okay. నాకేం కాదనుకొని అటు తిరిగినా ఓకే. కానీ ఎప్పుడైతే ఆ కష్టాన్ని నువ్వు ఎంటర్టైన్మెంట్ లాగా చూడడం నేర్చుకున్నావో బిడ్డ, నీ నెక్స్ట్ జనరేషన్ కష్టాలలో మునిగినట్టే రాసి పెట్టుకో.
కష్టానికి అంత పవర్ ఉంటుంది. ఇన్ని సంవత్సరాలుగా ఆడోళ్ళు ఏడుస్తున్నారు, మగోళ్ళు అయితే పట్టించుకోలేదు. ఇవాళ ఆడోళ్ళు ఏడుస్తారు,
మగాళ్ళు ఏడుస్తున్నారు,
ఆడోళ్ళు పట్టించుకునే స్టేజ్లో లేరు. వాళ్ళు ఏడ్చి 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 ఉన్నారు. ఇవాళ ఏడవరు. ఇవాళ నేను 10 జనరేషన్స్ అగో చనిపోయిన అమ్మాయిని లేపి, అమ్మ నాకు పిల్లగాడు నచ్చినాడు అని ఇంతకుముందు స్టోరీనే చెప్తా. 99% నాకు నచ్చినాడు, కానీ 1% నాకు తెలియట్లేదు అమ్మ, నన్ను పెళ్లి చేసుకోమంటావా వద్దంటావా అంటే ఆమె ఏమంటది, దొబ్బేమని అంటది. ఎందుకు అలా 1% నా మొగుడు అని నమ్మి ఉన్న ప్రాణం తనది. నువ్వు ఉన్నా కూడా నలుగురు కావాలని పోయిన ప్రాణం ఆమె మొగుడిది. ఆమె కష్టానికి ఆన్సర్ ఎవడి ఇవాళ? ఇవాళటి జనరేషన్ మొగుడు. కర్మ. మీరు అడిగిన క్వశ్చన్, అందుకే 4 సీరియళ్ళు తీయొచ్చు అన్న ఈ క్వశ్చన్ మీద.
సైకిల్ అండ్ రైట్ అంటే యంగ్ జనరేషన్లో చూసుకుంటే, అంటే ఇప్పుడున్న పరిస్థితులు బట్టి ముగ్గురు పర్సన్స్ ఉంటారు, భర్త అండ్ బాయ్ ఫ్రెండ్, ఫ్రెండ్. ఈ ముగ్గురు కాకుండా నాలుగో పర్సన్ ఈ మధ్య కాలంలో ఎక్కువగా వైరల్ అవుతున్నారు అనమాట. సో బాయ్ బెస్టీ అని ఒకరు. సో ఈ బాయ్ బెస్టీ వల్ల ఇతల ఈ మూడు రిలేషన్షిప్లకు కూడా ఒక మార్క్ అయితే పడింది. మీ పర్సనల్ లైఫ్ నుండి మీకు తెలిసినంత వరకు బాయ్ బెస్టీ ఏంటి, దాని గురించి ఏం చెప్తారు?
ఓకే, మీరు అడిగిన question first step of the story. మీకు ఇంకా ఇన్ ఫ్రంట్ క్రోకడైల్ ఫెస్టివల్ రెడీగా ఉంది. మీరు ఇంకా ఇక్కడనే తడబడుతున్నారు. ముందు వస్తుంటే వస్తుంటే ఇంకా చాలా కష్టంకి రెడీ అయ్యేది ఉంది. మీరు అడిగిన క్వశ్చన్ ఆన్సర్ నేను 3 గంటలు చెప్తా, but end of the day ఇది ఓన్లీ ఫస్ట్ గ్రేడ్ కూడా కాదు, పిహెచ్డి దాకా మిమ్మల్ని రెడీ చేయడానికి ట్రై చేస్తున్నా నేను. మీరు ఫస్ట్ క్లాస్కి కింద మీద ఆడుతున్నారు. బాయ్ బెస్ట్ ఈ అంత ఉంటుంది ఫస్ట్ పాయింట్ ఇది. ఇంకా పోతుంటే పోతుంటే ఆడోళ్ళు ఇవాళే లేసినారు,
ఫ్రెండ్ విత్ బెనిఫిట్స్
ఇవాళే లేసినారు. నేను చెప్తున్నా, ఆడోళ్ళు ఇవాళే లేసినారు.
అంటే అది కరెక్టేనా?
They are going to go more and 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 more.
అంటే అది కరెక్టా?
ఏది కరెక్ట్ ఏది రాంగ్ ఇప్పుడు మాట్లాడే స్టేజ్లో మనం లేం. ఎందుకంటే ఆకలి అయ్యేటోడు ఆగుతలేడు, ఆకలి లేదనేటోడు ఆగట్లేదు.
అంటే ఇప్పుడు హస్బెండ్ నుండి తప్పులు చేస్తారంటే పోనీ ఓకే, మనం ఏం అది వాళ్ళ పర్సనల్, మనం
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.